నమస్కారం ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలతో చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీదనే అందరి దృష్టి ఉందండి. ఈ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు ఏమి అనేది కూడా చాలా ఉంది. మూడు పార్టీలు చూసుకుంటే BRS నుంచి మాగంటి సునీత గారు, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు, బీజేపీ నుంచి దీపక్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. ముగ్గురు పార్టీల తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున, BRS నుంచి పార్టీ తరఫున కేటీఆర్ గారు, బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు రంగంలో ఉన్నారండి. మూడు పార్టీలు కూడా ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఒక పార్టీ కాకుండా ఒక పార్టీ మేమే గెలుస్తాం మేమే గెలుస్తామని ప్రజలకు ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తము అన్ని తావలా తిరుగుతూ ప్రజల్లోకి పోతూ ఉన్నారు. ఇంకా రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రచారం చూసుకుంటే మొత్తము చాలా ఇప్పటికిప్పటికే చేస్తుంది. అన్నీ బోరబండ కావచ్చు, రహమత్ నగర్, ఎర్రగడ్డ, షేక్పేట అన్ని నియోజకవర్గాల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఇంకా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మంత్రులందరూ కూడా నియోజకవర్గాల వారిగా వచ్చున్నారండి. ఉదయం 7 గంటలకే మంత్రులు మొత్తము డివిజన్లో చూస్తున్నారు. ఇంకా చూసుకుంటే అధిష్టానం మేరకు మంత్రులు తుమ్మల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దామోదర్ నరసింహ గారు, పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధరబాబు గారు, జూపల్లి కృష్ణారావు గారు, వివేకు, అడ్లూరి లక్ష్మణులు గారు ఈ ఉప ఎన్నికల్లో విజయం లక్ష్యంగా వాళ్ళు ఉదయం 7 గంటలకే రోడ్ల మీదకి వచ్చి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో గెలిస్తే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, అదే ఒక ఛాన్స్ అను 3 పర్యాలు గెలిచిన మాగంటి గోపినాథ్ గారు ఏమీ చేయలేదు అనేది కూడా తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే ఈ ఉదయాన్నే బస్తీలకి వెళ్ళి ఇంకా వ్యాపారులు, ఉద్యోగులు రాత్రి సమయంలో అందుబాటులో ఉంటారు. దీంతో మంత్రులు ఉదయం రాత్రి సమయాల్లో ప్రచారము నిర్వహిస్తున్నారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే రహమత్ నగర్ డివిజన్ బాధ్యతలు చూస్తున్నారు. ఇంకా చూసుకుంటే ఇంకా కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, ఒక ఛాన్స్ ఇచ్చినందుకే అందరినీ మోసం చేశారు, ఇండ్లను బుల్డేజర్లు కూల్చొద్దంటే సునీతాని గెలిపించండి అని చెప్తున్నారు. ఇండ్లను బుల్డేజర్లతో కూల్చొద్దు అనుకుంటే సునీతాని గెలిపించండి అనేది కూడా కేటీఆర్ గారు చేస్తున్నారు. ఇంకా ప్రజల మధ్యకి రాని కేసీఆర్ మళ్ళీ సీఎం ఎలా అవుతారు, పేరుకే జూబ్లీ హిల్స్, రోడ్లన్నీ మురికి కూపాలు, కాంగ్రెస్ భరాసాలపై కిషన్ రెడ్డి విమర్శలు చేస్తున్నారండి. ఎందుకంటే ఆయన కిషన్ రెడ్డి గారు కూడా తిరుగుతున్నారు. ఈ మూడు పార్టీలు ప్రధానంగా ఉన్న టైంలో జూబ్లీ హిల్స్లో KK సర్వే, ఎందుకంటే KK సర్వే అంటే కూడా సంచలనం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మనకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఆయన సర్వే కరెక్ట్గా తేలింది. ఈ KK సర్వే ప్రభావం మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని BRS చూస్తుంది. మరోవైపు అధికార కాంగ్రెస్ సైతం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ జెండా ఎగరేయాలని గట్టి ప్రయత్నం చేస్తుంది. బీజేపీ సైతం విజయం కోసం తీవ్రంగా శ్రమిస్తుంది. దీంతో బైపోల్ రసవత్తంగా మారింది. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉప ఎన్నిక కాస్ట్లీ ఉప ఎన్నిక. ఎందుకంటే జూబ్లీహిల్స్ అంటే సంపన్నులు, పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవారు. కానీ అలాగే బస్తీలు కూడా ఉన్నాయి, రోడ్లు సౌకర్యం లేని ఊరు, చిన్న చిన్న గల్లీలు కూడా ఉన్నాయి. దీని మీద KK సర్వే ఓ సంచలనం ప్రకటన చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS పార్టీ విక్టరీ కొట్టేందుకు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయనేది కూడా ఈ KK సర్వే తేల్చి చెప్తుందండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS పార్టీకి విజయ అవకాశాలు ఉన్నాయనేది కూడా KK సర్వే చెప్తుంది. జూబ్లీహిల్స్లోని ఏరియాల వారీగా చేపట్టిన సర్వేలో అధికార కాంగ్రెస్ కంటే BRS పార్టీకి 12 నుంచి 13% మెజార్టీ వస్తుందనేది కూడా KK సర్వే చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ కంటే 12 నుంచి 13% మెజార్టీ వస్తుందనేది కూడా చెప్తుంది. ఎక్కడెక్కడ ఏం మెజార్టీని ఒకసారి చూసుకుంటే బోరబండ, శ్రీనగర్ కాలనీ, ఎర్రగడ్డ, షేక్పేట్ ప్రాంతాల్లో BRS డామినేషన్లు అధికంగా ఉన్నట్లు తమ సర్వేలో తేలిందని KK స్పష్టం చేసింది. రహమత్ నగర్, ఎంగళరావు నగర్ కాంగ్రెస్ బలంగా ఉన్నట్లు కూడా పేర్కొనింది. ఈ ఎన్నికల్లో BRSకి 55% ఓట్లు వస్తాయని KK సర్వే అంచనా వేసింది. అయితే గతంలో కొన్ని రాష్ట్రాలకి KK సర్వే ఫలితాలు విఫలమైన సంగతి తెలిసింది. ఈ KK సర్వే అనేది కరెక్ట్ అని మనం చెప్పుకోవడానికి లేదు. కొన్ని రాష్ట్రాల్లో కూడా ఫెయిల్ అయింది. కానీ ఈసారి జూబ్లీ హిల్స్లో బలమైన పోటీ ఉన్న నియోజకవర్గంలో ఇంత పెద్ద తేడాతో BRS విజయాన్ని ప్రకటించడంపై KK సర్వే కొంత రిస్క్ తీసుకున్నట్లు కూడా నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా BRS గెలుస్తుందని KK సర్వే చెప్పడం చూస్తుంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విజయం కోసం ప్రతిపక్ష BRS ప్రణాళికలు రచిస్తుంది. ఇందులో భాగంగానే BRS పార్టీ అభ్యర్థిగా గోపినాథ్ సతీమణి సునీత గారిని ప్రకటించింది. ఈ క్రమంలో సానుభూతి ఓట్లతో పాటు 10 ఏళ్లు BRS పాలనలో చేసిన అభివృద్ధిని అధికంగా ఆధారపడింది. ఇంకా అధికార పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకునింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. తాజాగా రహమత్ నగర్లోని పీజేఆర్ విగ్రహం వద్ద నుంచి రోడ్ షో నిర్వహించారు. జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఆయన విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ మైనార్టీ నేత అజారుద్దీన్ మంత్రి పదవి కూడా ఇచ్చారు. మైనార్టీ సంక్షేమ వర్గానికి మంత్రి పదవి ఇచ్చిన నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కలిసి వస్తుందని కాంగ్రెస్ అధిష్టానం కూడా భావిస్తుంది. ఇంకా మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు లంకల దీపక్ రెడ్డిని బీజేపీ అధిష్టాన అభ్యర్థిగా నియమించింది. 2023లోనూ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పోటీ చేశారు. ఆయన ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. ఇది చూసుకుంటే KK సర్వే ప్రకారం BRS గెలుస్తుంది అనేది కూడా ఈ KK సర్వే సంచలనం. జూబ్లీ హిల్స్ ఈ సర్వే మీద KK సర్వే సంచలనం చేసిందండి. కానీ ఈ సర్వే కరెక్ట్ ఉంటుందా లేదా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే మూడు పార్టీలు కూడా గట్టిగా పోరాడుతున్నాయి. ఈ KK సర్వే చెప్పడం అనేది కూడా కాదు, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా గట్టిగా పోరాడుతున్నారు. ఏమిటంటే ఈ చేపట్టిన సర్వేలో అధికార కాంగ్రెస్ కంటే BRSకు 12 నుంచి 13% మెజార్టీ వస్తున్నట్లు కూడా వాళ్ళు KK సర్వే వాళ్ళు ఇచ్చారు. మరి KK సర్వే కరెక్ట్ అవుతుందా కాదా అనేది మనం 11వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది, 14వ తారీఖు రిజల్ట్ మనకు తెలుస్తుంది. కానీ KK సర్వే అన్ని విధాల ఉంటుంది అనేది కూడా ఏముండదండి. ఈ KK సర్వే ఇది ఎంత బూటకం అనేది కూడా కొంతమంది చేస్తున్నారు. ఇది ఏది నిజమో ఏది అబద్ధమో అనేది కూడా తెలియాలి. KK సర్వేపై సర్వే సంచలనం అనేది కూడా తెలుస్తుంది. ఈ సర్వే ఎట్లా గెలుస్తుంది ఏమనేది కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది వాళ్ళది నమ్ముతున్నారు. కాబట్టి KK సర్వే ప్రకారం ఏం నడుస్తుంది ఏమనేది కూడా చూద్దాం. Thank you very much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.